హలో హాయ్, నేచర్కి లేడీస్కి చాలా దగ్గర సంబంధం ఉందంటే మీరు నమ్ముతారా? ఇన్- ఎంతో మంది పెద్దలు చెప్పిన దాకా కూడా నేను నమ్మలేదండి. నేను చెప్పేది మీరు ఫాలో అవుతే మీరు కూడా నమ్ముతారు. ప్రతి లేడీస్కి వచ్చే ప్రాబ్లం పిల్లల నుండి పెద్దల దాకా PCOD, irregular periods. ఈ ప్రాబ్లం నుండి బయటపడాలంటే మనం తీసుకునే ఫుడ్ అండ్ డైట్తో పాటు నేను ఇప్పుడు చెప్పే మూన్ లైట్ వాటర్తో తీసుకుంటే PCOD ప్రాబ్లం కంట్రోల్కి వచ్చి irregular Periods రెగ్యులర్ అవుతున్నాయి. అయితే ఎవరైతే ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నారో వాళ్ళకి ఈ వాటర్ పవర్ఫుల్గా పనిచేస్తాయి. మూన్ లైట్ వాటర్ ఏంటో తెలుసుకుందాం. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్, స్టీల్ కానీ ప్లాస్టిక్ కాదండి, గాజ్ కంటైనర్ కానీ గ్లాస్ గ్లాస్ కానీ తీసుకొని దాంట్లో ఫుల్ ఆఫ్ వాటర్ నింపి మూన్ లైట్లో ఫుల్ మనం ఫుల్ మూన్ ఎక్కడైతే వస్తుందో అక్కడ పెట్టి, అంటే మూన్ లైట్ ఎక్కువగా ఎక్కువ పడుతుందో అక్కడ పెట్టాలి. టెర్రస్ మీద ఒకవేళ మనకు టెర్రస్ లేవు అనుకుంటే మూన్ లైట్ ఎక్కువగా మీకు ఎక్కడ పడుతుందో అక్కడ పెట్టేసి ఓవర్ నైట్ అంతా పెట్టి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో ఈ వాటర్ని తీసుకోవాలి. ఇలా రెగ్యులర్గా తీసుకుంటే రెగ్యులర్గా తీసుకుంటే PCOD ప్రాబ్లం తగ్గి రెగ్యులర్ పీరియడ్స్ వస్తాయి. ప్రెగ్నెన్సీగా ట్రై చేసే వారికి పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఆ, ఈ మూన్ లైట్లో పెట్టడం వల్ల, మూన్ లైట్లో ఈ వాటర్ని పెట్టడం వల్ల ఆ లైటింగ్కి ఈ వాటర్ మనకు రీఛార్జ్ అవుతాయి. మూన్ లైట్ వాటర్కి లేడీస్కి ఏం సంబంధం అంటే, మనకు లేడీస్కి ట్వంటీ ఫోర్ సైకిల్ ఎలాగా ఉంటుందో పౌర్ణమికి అమావాస్యకి మధ్యన కూడా ట్వంటీ ఎయిట్ సర్కిల్ ఉంటుంది కాబట్టి అంత పవర్ఫుల్గా పనిచేస్తాయి. కొంతమందికి ఇది వింతగా అనిపిస్తుంది, కానీ మీరు ట్రై చేసి చూడండి. త్రీ మంత్స్లోనే మీకు రిజల్ట్ తెలుస్తుంది. అండ్ ఈ వాటర్ని మనం పౌర్ణమి రోజున ఫుల్ మూన్ ఉంటుంది కదా, ఆ రోజు స్టార్ట్ చేయండి, ఇంకా ఎక్కువ పవర్ఫుల్గా పనిచేస్తుంది. మన లైఫ్లో సూర్యుడి నుండి డి విటమిన్ ఎలా అయితే లభిస్తుందో మనకు లేడీస్కి ఈ మూన్ లైట్ వాటర్ నుండి అంత పవర్ లభిస్తుంది. ఇన్ఫర్మేషన్.